గవర్నమెంట్ indhiramma illu కోసం 5 లక్షలు ఇస్తే మనకు అయ్యేది 3 లక్షలు, 3,40,000 మాత్రమే. indhiramma illu, indhiramma ఇండ్ల కన్క్లూజన్ వీడియో మస్ట్ వాచ్. మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడుర్రి. ప్రతి ఇన్ఫర్మేషన్ 100% వాల్యుయేబుల్ అని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ ఒక్క వీడియోతోటి కంపల్సరీ indhiramma illu పైన ఉన్న అనుమానాలన్నీ తీరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వస్తారు. ఎస్, ఎవరి బడ్జెట్లో వారు, ప్రతి ఒక్కరికి ఒక బడ్జెట్ ఉంటుంది. ఆ బడ్జెట్ ప్రకారంగానే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఈ వీడియో. చూసిన ప్రతి ఒక్కరు ముందుకు స్టెప్ వేయడం గ్యారంటీ 100%. డబ్బులు ఉన్నోళ్ళు, అప్పు చేసుకొని కట్టుకుంటాం అనుకున్నోళ్ళు, గవర్నమెంట్ నేను పెద్ద కట్టుకుంటే బిల్లు ఇవ్వనంటుంది అని అనుకున్నోళ్ళు, ఇలా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. నాకు డబ్బులు మొత్తమే లేవు, అదే బడ్జెట్లో కావాలి అని చెప్పి ఇల్లు కట్టకుండా ఆపిన వాళ్ళు, ఎస్, మీకే ఖచ్చితంగా ఈ వీడియో యూజ్ అవుతుంది. అంటే indhiramma ఇండ్లు వచ్చిన ప్రతి ఒక్కరికి, ధనిక పేద మధ్యతరగతి అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తే ఇల్లు కట్టుకుంటారు, ఇది నా గ్యారంటీ. వీడియోని చూసిన వెంటనే షేర్ చేయర్రి, స్కిప్ చేయకుర్రి. ఎన్నో డౌట్లతోటి, ఎన్నో అనుమానాలతోటి ఎన్నో కామెంట్లు చేస్తాను. నేను చూస్తా ఉన్నా, నా ఛానల్లో చూస్తానా, ఇంకా వేరే ఛానల్లో కూడా అక్కడక్కడ చూసినా నాకు కామెంట్ చేస్తాను, అదే క్వశ్చన్ ఇంకోళ్ళకి కూడా కామెంట్ చేస్తాను. ఇలా మళ్ళీ మళ్ళీ ఎవరు కామెంట్ చేయాల్సిన పరిస్థితి రాకుండా లేకుండా ఈ ఒక్క వీడియో ఉంటుంది. దయచేసి చెప్తానా, ప్రతి ఒక్కరు చూసిన వెంటనే లైక్ చేసి షేర్ చేయరు. Hi guys, welcome back to our YouTube channel. మీరు thumbnail చూసే ఉంటారు కదా. ఎస్, 3 లక్షల్లోనే ఇల్లు పూర్తి. రైట్, 5 లక్షలు కాదు, 3 లక్షల్లోనే. వినడానికి విడ్డూరంగా ఉన్నా కూడా ఇదే నిజం ఫ్రెండ్స్ అని చెప్పిన వెంటనే ఎగిరి గంతులు వేయకుర్రి. ఎందుకంటే నేను చెప్పేది కేవలం ఇల్లు కట్టడానికి అయ్యే ఖర్చు మాత్రమే. అంటే మేస్త్రీలు, కూలోళ్ళు, I mean లేబర్లు, మేస్త్రీలు, వాళ్ళకి అయ్యే ఖర్చు, వాళ్ళు తీసుకునే డబ్బులు 3 లక్షలు, 3,40,000 అలా నడుస్తుంది ఫ్రెండ్స్ ఇప్పుడు ట్రెండ్. మరి ట్రెండ్ అనుకోవాలో ఇదే అదునుగా వాళ్ళు ఇలా అందరూ ఒకటై వసూలు చేస్తారో తెలియదు. కానీ అసలు ఏంటి వాళ్ళు ఇచ్చే
5 లక్షలు మెటీరియల్కే సరిపోవురా నాయనా అంటే, ఇల్లు కట్టడానికి మేస్త్రీలకు అయ్యే ఖర్చు, లేబర్కి అయ్యే ఖర్చు 3 లక్షలట, 3,40,000అట. ఇది నేటి పరిస్థితి. ఒక సామాన్యుడు కట్టుకోవాలి ఇల్లు అంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి.
100 ఇండ్లు మంజూరైతే అందులో ఒక 20% అంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన వాళ్ళు 100లో 20 మంది. అలాగే మిగతా 80 మంది ఏంటి పరిస్థితి అంటే డబ్బులు ఉండో లేక అప్పో సొప్పో చేసి కొంచెం పెద్ద కట్టుకుందాం, లైఫ్లో ఒకటేసారి కదా కట్టుకునేది ఇల్లు అని చెప్పి ఆగిపోయిన వాళ్ళు 50%, I mean 50, 100లో 50 మంది. ఇంకొక 30 మంది ఉన్నారు కదా, వాళ్ళు ఉండి లేక అసలు ఇల్లు వచ్చి అసలు ఎలా స్టార్ట్ చేయాలరా బాబు, ఎలా స్టార్ట్ చేయాలరా దేవుడా అని చెప్పి సతమతం అవుతున్న జనాలు. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటే, అందరికీ యూజ్ అవుతుంది ఇది. అంటే ఆ 50 మంది డబ్బులు ఎక్కువ ఉండో అప్పో సొప్పో అని అనుకున్నాం కదా, వాళ్ళకే చెప్తున్నా ఎస్పెషల్లీ. మీరు అలా ఫీల్ అయ్యి ఆపకండి. ఎందుకంటే ఓ అన్నో తమ్ముడో అక్కో చెల్లో అత్తగారులో ఫ్రెండ్సో ఎవ్వరు ఫ్రీగా కాదు ఈ రోజుల్లో అప్పుగా కూడా ఇవ్వడానికి ముందుకు రావట్లేదు ఫ్రెండ్స్. సో గవర్నమెంట్ ఇచ్చే 5 లక్షలు యూజ్ చేసుకోర్రి. వాళ్ళు చెప్పిన 600 స్క్వేర్ ఫీట్లో 66 గజాల్లో ఇల్లు కట్టుకోండి. మీకు అంతగానో అప్పు చేసుకోవాలి, లేకుంటే డబ్బులు ఉన్నాయి కొంచెం గ్రాండ్ కట్టుకోవాలి అనుకుంటే సెకండ్ స్టేర్కి వెళ్ళిపోండి. I mean ఇల్లు పైన ఇల్లు. ఎస్, ఇలా ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ సమ్మర్లో కింద ఇంట్లో చాలా చల్లగా ఉంటుంది, కూలర్ కూడా అవసరం లేదు. అలా మీరు కమిట్ అయిపోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ చెప్తున్నా, ఎవరు డబ్బులు ఊరికే ఇయ్యరు. ఈ రోజుల్లో 3 పైసలట, 4 పైసలట, 5 పైసలట, అదే 100కు అంత ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్. మన వల్ల అవుతుందా? సో అయితే పర్లేదు, 600 స్క్వేర్ ఫీట్లు గవర్నమెంట్ ఇచ్చింది కంప్లీట్ చేసి సెకండ్ స్టేర్కు పైన బిల్డింగ్ పైన మళ్ళీ ఒక బిల్డింగ్ ఇంకో స్టెప్ వేసుకోండి ఈ బిల్లు వచ్చినాక, అంతే. మీకు ఎవరు కూడా అడ్డు చెప్పరు కదా. అలాగే లేని వాళ్ళకి చెప్తున్నా, 5 లక్షలు కంప్లీట్ చేసుకోవాలనుకుంటే షేర్ వాల్ టెక్నాలజీ గురించి మీకు ఇదివరకు కూడా చెప్పిన, అది చాలా మంచి టెక్నాలజీ. ఈ నార్మల్ ఇండ్లు 40 ఏళ్ళు 30 ఏళ్ళు ఉంటే అవి మినిమం 60 ఇయర్స్ అబోవ్ ఉంటాయంట. అయితే అది కట్టుకోవాలంటే చాలామంది కూడా కామెంట్ చేసిరు కదా, వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, 5 లక్షల లోపు అదే 5 లక్షల్లో అదే బడ్జెట్లో కట్టుకోవాలనుకుంటే షేర్ వాల్ టెక్నాలజీ యూజ్ చేయండి. తప్పదు మా దగ్గర లేవు, అప్పు కూడా చేయలేం అని అనుకున్న వాళ్ళు మాత్రమే షేర్ వాల్ టెక్నాలజీ యూజ్ చేయండి. అది కూడా ఒక 20 మెంబర్స్ మేము ఉన్నాం, మేము కట్టుకుంటామని చెప్పి మీ అందరు గ్యాదర్ కండి. అప్పుడు నేను దగ్గరుండి మరి మీకు ఆ కాంటాక్ట్ దగ్గరుండి మరి మాట్లాడతా, కాంటాక్ట్ ఇస్తా మీ అందరికీ. మీరు అందరూ అప్రోచ్ అవ్వండి నన్ను, నేను ఆ కాంటాక్ట్ మీకు ఇచ్చి దగ్గరుండి మాట్లాడిపిచ్చి వాళ్ళే బాధ్యతగా దగ్గరుండి ఒక 20 ఇండ్లు ఉంటే వాళ్ళు వచ్చి కడతారంట, వాళ్ళ కంపెనీ వాళ్ళే వచ్చి. సో అదే 5 లక్షలు కంప్లీట్ అవుతాయి. అదే 5 లక్షల్లో మాత్రం స్టేర్స్ మాత్రం ఉండవు ఫ్రెండ్స్, మళ్ళీ గుర్తుంచుకోండి.
స్టేర్స్ ఉండవు. డబ్బులు ఉన్నప్పుడు మనం అవి కట్టుకోవచ్చు తర్వాత. నెక్స్ట్ ఫస్ట్ మనకు ఒక గూడు కావాలి కదా ఉండడానికి. ఎస్, ఇళ్ళకు వచ్చేట్టుగా విత్ పెయింట్తో సహా మనకు అప్పచెప్తారు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు. ఇది చాలా మందికి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన వాళ్ళు వీడియోని వెంటనే షేర్ చేయండి, అలాగే లైక్ చేయరు. లైక్ చేస్తే ఏమవుతుందంటే మీలాంటి చాలా మందికి ఈ వీడియో షేర్ అవుతుంది, యూట్యూబ్ షేర్ చేస్తుంది, వాళ్ళు చూసి తెలుసుకుంటారు, ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారు. ప్లీజ్ ఇంతే ఫ్రెండ్స్. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటా, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.